హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sai Durga. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. పాపనైతే తీసుకొస్తాను గైస్. ఇది జాన్వి గాడు తీసుకెళ్ళాడు ఆడనమాట. ప్రస్తుతానికి అయితే దిగా ఆడుకుంటాడు, ఇప్పుడు వరకు దిగలేదనమాట. నా సంగతి ఇప్పుడు దిగా ఆడుకున్నారు. అమ్మ అసలు కుదురు ఉండట్లేదు గైస్, గ్యాప్ కూడా ఇవ్వట్లేదు, అసలు అటు కూడా వెళ్ళట్లేదు, ఎటు వెళ్ళట్లేదు అనమాట. అలా కూర్చుని ఉండాల్సి వస్తుంది మా వాళ్ళ దగ్గర. కదిలేనంటే చాలు ఇద్దరు ఎడుతున్నారు. ఆ సౌండ్ రీసౌండ్ వచ్చేస్తుందన్నమాట, దద్దరిల్లిపోతుంది అనమాట. ట్విన్స్ అంటే ఎలా ఉంటుంది అబ్బా, ట్విన్స్ అంటే బాగుంటుంది అబ్బా, ట్విన్స్ చాలా ఇష్టం అని చాలా మంది అంటారు కదా. చేసినట్టు తెలుస్తుంది, చూసాలకి ఏం తెలియదు, చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. మన వాళ్ళు అయితే ప్రస్తుతానికి అయితే మామూలుగా ఆడట్లేదు అనమాట, పిచ్చాట ఆడేస్తున్నారు. వామ్మో నిజంగా నైట్లో అయితే మాత్రం చుక్కలు చుక్కలు కనబడుతుంది అనమాట. నాకు తెలిసి ఒక 3 ఇయర్స్ వరకు ఇలాగే ఉంటది, తర్వాత నుంచి మారతారా అని అనుకుంటున్నాను. మరి ఎలా ఉంటది ఏంటో తెలియదు. నేను నా ప్రెగ్నెంట్ నాకు కన్ఫర్మ్ అయినా నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను అనమాట, ట్విన్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి. అసలు ఒక్క వీడియో సరిగ్గా లేదు గైస్ నిజంగా. ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి నేను చాలా వీడియోలు సెర్చ్ చేశాను అనమాట యూట్యూబ్లోని. అసలు ఒక్క వీడియో లేదు అంటే మీరు నమ్మరు, మీరు కూడా సెర్చ్ చేయండి, అసలు ఏ వీడియో సరిగ్గా రావన్నమాట. ఏదో అందుకని చెప్పేసి నేను మా వాళ్ళతో ఎలా ఉంటుందని చెప్పేసి వీడియోస్ అయితే పెడతాను అనమాట. చూడండి, ట్విన్ ప్రెగ్నెన్సీ అన్న వాళ్ళకి మామూలుగా ఉండదు, వాసిపోతుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. Bye guys.